బిగ్ బాస్ హౌస్ లో టికెట్ టు ఫినాల్ రేస్ అయితే జరుగుతూ ఉంది. ఇక 8వ లెవెల్ టాస్క్ అయితే బిగ్ బాస్ పెట్టేశాడు, who is the guess అంటూ. ఈ టాస్క్ లో అయితే ఎదురుగా కొన్ని వస్తువులు పెట్టి కళ్ళకు గంతలు కట్టి ఆ వస్తువుల్ని గెస్ చేయాల్సి ఉంటుంది. ఇలా గెస్ చేస్తూ ఉండగా శోభా శెట్టి అయితే సంచాలకుడిగా వ్యవహరిస్తుంది. ఇక్కడ ప్రశాంత్, అమర్దీప్ అయితే చాలా చురుకుగా ఉన్న వస్తువుల్ని పేర్లు చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ అమర్ చెప్తూ ఉంటే ప్రశాంత్ నేను చెప్పా నేను చెప్పా అంటూ ఉండగా శోభా శెట్టి అయితే క్లియర్గా చెప్పేస్తుంది. ప్రశాంత్ ఇక్కడ అమర్దీప్ చెప్పాడు, నీకు కావాలనుకుంటే బిగ్ బాస్కి అడిగేసే టికెట్ టు ఫినాలి విన్నర్ నేనే అంటూ ఇక బిగ్ బాస్ అని నీకు టికెట్ ఇస్తాడు, మధ్యలో నేనెందుకు అంటూ శోభ అయితే కాస్త ఫైర్ అవుతుంది. ఫైనల్గా అయితే ఈ టాస్క్లో అమర్దీప్ విన్ అవ్వడం జరిగింది. ఇక అమర్ విన్ అవడంతో యావర్ దగ్గరికి వెళ్ళి ఆ కళ్ళకి కట్టిన గంతలు క్లియర్గా కనిపిస్తున్నాయి అంటూ చెప్తాడు. ఇక శివాజీ కూడా వాటిని పెట్టుకొని అవునవును కనిపిస్తున్నాయి అనడంతో అమర్కి చాలా కోపం వస్తుంది. కష్టపడి ఆడాను, విన్ అయ్యాను, నా వరకు వస్తేనే మీకు అన్ని ఫాల్స్ కనిపిస్తూ ఉంటాయి, అంటే ఇక్కడ నేను తప్పుగా ఆడానని ప్రూవ్ చేయాలనుకుంటున్నారా అంటూ అమర్దీప్ అయితే చాలా ఫైర్ అయ్యి అలానే డిసప్పాయింట్గా కూడా ఫీల్ అవుతూ ఉంటాడు, విన్ అయిన హ్యాపీనెస్ కూడా లేకుండా.